ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో, రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించాడు, బ్రతికించాడు. ఆయన నోటి మాట ద్వారా మనల్ని బ్రతికించాడు. ఆయన నిత్య ప్రణాళికలో మనలను జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు. ఆయన చిత్తం నెరవేరునట్లు మనం జీవించి ఉన్నాము. ఆయనను ఆరాధించుటకు, మహిమపరచుటకే మనం జీవించి ఉన్నాము. ఆయనకు కలిగినటువంటి మనసు ఆయన పోలికలోనికి మనము మార్చబడినట్లును, మనలో ఆత్మీయంగా ఏ కళంకము, ఏ ముడత, ఏ మచ్చ లేకుండా ఉండాలని ప్రభువు ఇష్టపడి వాక్యమనే ఉదక స్నానంతో మనల్ని పవిత్రంగా చేస్తూ ఉన్నాడు. వాక్యము జీవం కలిగినటువంటి వాక్యము. ఆ వాక్యము మన శరీర బుద్ధి చేత మాత్రమే కాక, శరీర కనులతో మాత్రమే కాక, ఆత్మీయ నేత్రాలతో మనం చూచి ఆ వాక్యములో ఉన్నటువంటి జీవాన్ని, వెలుగును, సత్యమును, నిత్యత్వమును, యేసుక్రీస్తును చూచునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మన కన్నులు తెరువునుగాక. ఆశ్చర్యమైన సంగతులు, మర్మములైనటువంటి సంగతులు, దేవుని గూర్చినటువంటి ప్రత్యక్షతలు, దేవుని గూర్చినటువంటి చిత్తము పరిశుద్ధాత్మ దేవుడే మనకు బయలుపరచునుగాక. చూడండి, మనము అనేక రకాలైనటువంటి వాక్యాలను మనము వింటూ ఉంటాం. అనేక మంది బోధకులు మనకు బోధిస్తూ ఉంటారు. మన నమ్మిక పరిశుద్ధాత్మ దేవుని యందు మాత్రమే మనం ఉంచుకుందాము. ఎక్కడ ఎవరు చెప్పినా వింటాము, కానీ దేన్ని నమ్ముతాము మనము? దేన్ని స్థిరపరచుకోవాలి? అది పరిశుద్ధాత్మ దేవుడికే మనం వదిలేస్తే మనల్ని ఆయన సర్వసత్యములోనికి నడిపిస్తాడు. వాదించడం వలన మనము సత్యంలోనికి రాము కాము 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 గాని పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములో వ్రాస్తే ఒక విషయాన్ని మనము నమ్ముతాము. దేవునికి స్తోత్రం. యోబు గ్రంథము పదహా ఐదవ సారీ పదహారవ అధ్యాయము. యోబు గ్రంథంలో నేను ఇప్పటి వరకు చదువుతున్నప్పుడు యోబు గారి మాటల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ వారు మాట్లాడినటువంటి మాటలను ధ్యానం చేస్తుంటే అంత వృద్ధులే, అనేక అనుభవాలు కలిగినటువంటి వారే, అంత పేరు కలిగినటువంటి వారు, భయభక్తులు కలిగినటువంటి వారు, దర్శనాలు చూడగలిగినటువంటి వారు, వారు కొన్ని విషయములలో తొందరపాటు మాటలు మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. వారితో పోల్చుకుంటే బోధిస్తున్న నేను, వింటున్నటువంటి నీవు ఎంత ఏ రకంగా మనము మాట్లాడాలి అనేటువంటిది భయం అవుతుంది. తొందరపడి దేవుని గురించి కానీ లేకపోతే మనుషుల గురించి కానీ మాట్లాడకుండా వారిని ఆదరణ పేరుతో, మళ్ళా ఒక మంచి చేస్తున్నామన్న పేరుతో తప్పు చేయడం, అది ఎంత భయంకరమైనటువంటి స్థితి చూడండి. దేవుణ్ణి స్తుతిస్తున్నామన్న పేరుతో దేవునికి ఆయాసకరమైనటువంటి మాటలు మాట్లాడడం, ఆలోచించడం. పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుందాము. అందుకనే మూడవ ఆజ్ఞ మనకు నిర్గమకాండంలో ఇరవయవ అధ్యాయంలో దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఎందుకంటే అది చాలా పవిత్రమైనటువంటి నామము. అంత జ్ఞానము, భూలోక పరలోక విశ్వ జ్ఞానము అంతా కూడుకున్నటువంటి జ్ఞానము, దానిలో ఉన్నటువంటి జ్ఞానము దేవుని యొక్క నామము. ఆ నామమును మనము వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. పదహారవ అధ్యాయంలో యోబు గారు ఐదవసారి ఆయన మాట్లాడుతున్నాడు. యోబు గారు తన యొక్క శ్రమను మరలా ఈ యొక్క పదహారవ అధ్యాయంలో తను వెళ్తున్నటువంటి శ్రమలను గురించి రాస్తున్నాడు. మరియు యోబు గారు తన స్నేహితులలో తప్పులు, అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులను గుర్తు చేస్తున్నాడు, వారు చేసినటువంటివి. తర్వాత యోబు గారు తన శ్రమలో నుండి దేవుని గురించి కొంచెం, అంటే మనము చూచినప్పుడు తప్పుగా అర్థం చేసుకున్నట్టు చూస్తున్నాం. మరియు దేవుని గురించి కొన్ని కరెక్టే మాట్లాడాడు. చూడండి, ఇంకొక విషయము మనకు కనపడుతుంది. ఈ అధ్యాయాలు వచనం తర్వాత వచనము, వచనం తర్వాత వచనము ధ్యానం చేస్తే బాగుంటుంది అని మనకు జనరల్గా అనపడుతుంది. అట్లా చేస్తే క్రమముగా ఉంటుంది. ఎట్లా మనం అధ్యాయాల వారీగా చేస్తున్నాము, అధ్యాయము ఎన్నుకున్నప్పుడు అది కూడా వచనాలుగా ఒక్కొక్క వచనం ఉంటే, వ్యాఖ్యాన ఉంటే బాగుంటుంది అని మనకు కనపడుతుంది. కానీ నేను ఆ అధ్యాయంలో ఉన్నటువంటి వాటిని అంశాల వారీగా విభజించి చేయుటలో మనము దానికి న్యాయం చేసినటువంటి వారం అవుతామనే ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరుగుతుంది. మొత్తానికి మనకు సబ్జెక్ట్ అర్థం కావాలన్నటువంటి ఉద్దేశము. సరే, ఇప్పుడు యోబు గారు తను వెళ్తున్నటువంటి ఆ పెయిన్ ఒక్కసారి మరలా మనం చూసుకుంటే ఆరో వచనంలో, నేను మాటలాడినను నా దుఃఖము చల్లారదు, నేను ఊరకుండినను నాకేమి ఉపశమనము ఉపశమనము కలుగును, నాకేమి ఉపశమనము కలుగును. అంటే మొత్తానికి చాలా విపరీతమైనటువంటి ఆ బాధలో ఉన్నాడు. ఈ మాట అనడానికి గల కారణం ఏంటంటే, స్నేహితులు యోబును యోబు నుంచి ఏం ఆశిస్తున్నారంటే, నువ్వు మాట్లాడకు, నువ్వు నోరు మూసుకొని ఉండు. అయితే ఆయన పెయిన్ ఎట్టుందంటే, నేను నోరు మూసుకొని ఉన్నా కానీ నా పెయిన్ అయితే తక్కువ కాదు. పదే వచనంలో, జనులు నా మీద తమ నోరు తెరుతురు, నన్ను తిట్టి చెంప మీద కొట్టుదురు, వారు ఏకీభవించి నా మీద గుంపు కూడుదురు. ఒక రకంగా తన స్నేహితులు చేసే పనులని తన బాధ, నా మీద తమ నోరు తెరిచి ఇష్టం వచ్చినట్టు నన్ను మాట్లాడడము, నా నన్ను తిట్టడము, నన్ను చెంప మీద కొట్టడము చేస్తూ ఆ శ్రమలను గురించి మనం చూస్తున్నాము. పదిహేనవ అధ్యాయం అంటే యోబు గారి శ్రమలను మనం విన్నప్పుడు మనము వెళ్తున్నటువంటి ప్రస్తుతం వెళ్తున్నటువంటి శ్రమలు యోబు గారు వెళ్తున్నటువంటి శ్రమలతో పోలిస్తే చాలా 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 తక్కువ. నా విషయంలో అయితే చాలా తక్కువ, మీకు ఉంటే ఉండవచ్చు. పదిహేనవ వచనంలో, నా చర్మము మీద నేను గోనె పట్ట గోనె పట్ట కూర్చుకుంటిని, నా కొమ్మును ధూళితో మురికి చేసి తిని, నా చేత బలత్కారము జరగకపోయినను నా ప్రార్థన యథార్థంగా నుండినను, ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడి ఉన్నది, నా కనురెప్పల మీద మరణాంధకారము నిల్చుచున్నది. ఇది మానసిక ఒత్తిడి. సరే, నేను పొరపాటు చేసి ఏదైనా బాధ అనుభవిస్తే, పొరపాటు చేసి బాధ అనుభవిస్తే నోరు మూసుకుని ఉండొచ్చు. కానీ యోబు గారు తన గురించి, నేను ఎవరిని కూడా బలాత్కారం చేయలేదు, నేను సరిగ్గానే జీవిస్తున్నాను, నా ప్రార్థన యథార్థముగా ఉన్నది, అయినా ఎందుకు ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడినది. పద్దెనిమిది వచనంలో, భూమి నా రక్తమును కప్పివేయకుము, నా మొర్రకు విరామ విరామము కలుగకుండునుగాక.
రక్తము ఇరవై రెండవ వచనంలో, కొద్ది సంవత్సరములు గతించిన తర్వాత తిరిగి రాని మార్గమున నేను వెళ్ళుదును. తిరిగి రాని మార్గమున అనగా ఇంతకు ముందే మనం చెప్పుకున్నట్టు యోబు గారికి ఆ అంటే పునరుద్ధానం యందు నమ్మిక లేనట్టు మనము చూస్తున్నాం. ఇప్పుడు యోబు గారు తన స్నేహితులు చెప్పే మాటలకు ఆయన ప్రత్యుత్తరం ఎలాగిస్తున్నాడు చూడండి రెండవ వచనంలో. ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. యోబు గారు స్నేహితు స్నేహితుడు అన్న పదములోనే వారిని ద్వేషించేవాడు కాదు. మొత్తానికి స్నేహితులు మాట్లాడే మాటలు ఈయన బాధను ఇంకా ఎక్కువగా చేస్తున్నాయి. స్నేహితులు మాట్లాడే మాటలు ఈయన దృష్టిలో అది జ్ఞానవంతముగా కనపడటం లేదు. ఈ స్నేహితులు చెప్పేటటువంటివి కూడా ఏం కొత్త విషయాలు కాదు. ఇంతకుముందే మీరు మీరు ఇప్పుడు ఏవైతే చెప్తున్నారో నాకు ఇవన్నీ తెలుసు. మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. ఇంకా మీరు నన్ను బాధ పెడుతున్నారు. చూడండి, అది ఎట్లుందంటే ఒక గుంపేమో ఎట్లా ధైర్యంగా భయభక్తులు కలిగి సేవ సేవ పేరట దేవుని పేరట మేము నీకు సేవ చేస్తున్నాము అని వస్తున్నారు. కానీ యువతల గుంపు వాళ్ళు మీరు సేవ చేయడం లేదు, మీరు నన్ను హింసిస్తున్నారు, మీరు నన్ను హింసిస్తున్నారు మీ మాటల వలన. మీరు మీరు బాధకు హింసకు కర్త ఇంకా కర్తలై ఉన్నారని, మీ వల్లనే బాధ వచ్చింది అన్నట్టు. అదేదో నాకు వచ్చినటువంటి శరీర బాధ రోగం అనుకుంటాను, లేకపోతే దేవుని గురించి నేను ప్రార్థన చేస్తాను దేవుని దగ్గర, కానీ మీరు వచ్చి దేవుని పేరట ఆదరణ పేరట నా బాధ ఇంకా ఎక్కువగా చేస్తున్నారు. మూడవ వచనంలో, ఈ గాలి మాటలు ముగిసిపోయినా నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు. మీరు చెప్పేటువంటివన్నీ ఇంకా గాలి మాటలు, ఏం పనికిరాని మాటలు, నన్ను ఆదరించే మాటలు కాదవి. ఇవి ఇంకా అయిపోయినాయా, ఇంకా ఉన్నాయా మీకు? ఇంకేమైనా మాట్లాడతారా? అసలు నీ నీ నీకు బాధ కలిగింటే నీకు తెలుస్తుండే, నీకేం బాధ కలిగింది? హాయిగా ఉన్నారు మీరు. నేను శ్రమ పడుతున్నటువంటి నా దగ్గరికి వచ్చి నేను ఆశించిన రీతిగా మీరు ఆదరణ ఇస్తలేరు.
నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరం ఇచ్చుచున్నావు? నాలుగో వచనంలో, నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలె మాటలాడవచ్చును, నేనును మీ మీద మాటలు కల్పించవచ్చును, మీ వైపు చూచి నా తల ఆడింపవచ్చు. నా స్థితిలో మీరుంటే నేను కూడా ఇట్లనే చేయవచ్చు, నేను చేయవచ్చు. చూడండి, యోబు గారు ఇక్కడ తన శ్రమ ఏంటో తనకు తెలుస్తుంది. అవతల వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పుచున్నారో, అవతల వాళ్ళ యొక్క మాటలు ఎంత గాయపరుస్తున్నాయో యోబు గారు గుర్తిస్తూ, ఒకవేళ మీరు నా స్థానంలో ఉండి, అంటే మీకే మీ పిల్లలు చనిపోయి, మీ ఆస్తి పోయి, మీకు రోగం వచ్చి వచ్చింటే నేను మాత్రం మీరు మాట్లాడినట్టు మాట్లాడను. నేను ఎట్లా మాట్లాడతా? అయినను ఐదవ వచనంలో, నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరచును బలపరచుదును, నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును. అది నేను నేనైతే అట్లా చేస్తా. ఒకరు బాధలో ఉన్నప్పుడు మనము ఆదరించాలి, బలపరచాలి. అని వాళ్ళేమనుకుంటారు, మరి మేమేం చేస్తున్నాము? మేము కూడా నిన్ను బలపరుస్తున్నాం కదా, మేము కూడా నిన్ను ఆదరిస్తున్నాం కదా. చూడండి, రెండు మాటలు ఒకటే, కానీ రిసీవింగ్ ఎట్లా ఉంది చూడండి. నువ్వు నన్ను ఆదరించడానికి వస్తున్నావు, కానీ నాకు అది ఆదరణ అనిపించడం లేదు. నువ్వు నన్ను ఇంకా నా బాధ ఎక్కువ చేస్తున్నావు నీ మాటల వలన, దేవుని గూర్చి ఏదో చెప్పుట వలన. అసలు నువ్వు మాట్లాడుకు నా దగ్గర రాకుంటే బాగుంటుంది. ఒక గుంపేమో నేను ఆదరిస్తున్నానని, లేలే మీ ఆదరణ ఆదరణ కాదు, అది ఇంకా హింసను ఎక్కువ చేసేది. అదే మీ స్థానంలో నేనుంటే నా మాటల ద్వారా నేను వారిని బలపరుస్తాను. ఈ స్నేహితులు మాట్లాడిన దానికంటే ఇంకేమి ఆదరణ దొరుకుతుందండి? ఇప్పటి వరకు మనం చూస్తున్నాము, ఎలిఫస్ గారు, బిల్దాద్ గారు, జోఫర్ గారు నిజంగా అంటే కొన్ని విషయములలో యోబు గారు తప్పు చేశారు, తప్పు చేసి ఉండవచ్చు అన్న కోణంలో మాట్లాడుతున్నారు. కానీ మొత్తానికైతే తన కొరకు ఏడు రోజులు ఉపవాసం ఉండి ఏడ్చినటువంటి వారు, భయభక్తులు కలిగినటువంటి వారు, లోకంలో తన తమ ఎంతో అనుభవాన్ని కలిగినటువంటి వారు, వారు నిజంగానే యోబు గారిని ఓదారుస్తున్నారు. పాపంలో ఒకవేళ చేసింటే ఒప్పుకో అని చెప్తున్నారు. అయినా యోబు గారికి అది ఆ ఆ ఆదరణ ఆదరణగా అనిపించుట లేదు.
అది రెండో విషయం. మూడో విషయం, యోబు గారు దేవుని గూర్చి తప్పుగా అర్థం చేసుకున్నాడు. పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో, ఇప్పుడు ఆయన నాకు ఆయాసం కలగ చేసి ఉన్నాడు, నా బంధువర్గమంతయు నీవు పాడు చేసి ఉన్నావు, నా దేహమంతయు నీవు పట్టుకొని ఉన్నావు, ఇది కూడా నా మీద సాక్ష్యముగానున్నది, నా క్షీణత ముఖాముఖిగా సాక్ష్యమిచ్చుచున్నది. నీవే నన్ను గాయపరిచావు, నువ్వే నన్ను పట్టుకొని ఉన్నావు. ఈ మాటలో ప్రారంభంలో యోబు గారు దీన్ని కూడా ఒప్పుకున్నాడు. సరే, ఆయన ద్వారా కీడు జరుగుట నేను అంగీకరిస్తా, మేలు మాత్రమేనా, కీడును కూడా మనం అనుభవించతగదా అని. మనం దిగంబరిగానే వచ్చాము, దిగంబరిగానే పోవాలని. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయినని, ఇవన్నీ యోబు గారు మాట్లాడిన మాటలే. కానీ ఇప్పుడు ఈ స్నేహితులు రాకుండా ఉండింటే మౌనంగా ఉండే ఉంటుండనేమో, కానీ ఈ స్నేహితులు వచ్చి తనని ఇంకా మాట్లాడిపిస్తున్నారు. పంతొమ్మిదవ వచనంలో, ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకంలోనున్నాడు, నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు. ఇది అంటే దేవుని గూర్చి సరిగ్గా ఆయన అర్థం చేసుకున్నాడు. సరే, ఇప్పుడు దేవుని గురించి రాంగ్గా అర్థం చేసుకున్నటువంటి మాటలు కూడా యోబు గారి మాటల నుంచి తొమ్మిదవ వచనంలో, ఆయన తన కోపము చేత నా మీద నన్ను చీల్చెను, ఆయన నా మీద పళ్ళు కొరుకుచుండెను, నాకు శత్రువై నా మీద తన కన్నులు ఎర్ర చేసెను. ఎవరు నీకు శత్రువు? దేవుడే నాకు శత్రువు. పదకొండవ వచనంలో, దేవుడు నన్ను దుర్మార్గులకు అప్పగించి ఉన్నాడు, భక్తిహీనుల వశమున నన్ను ఉంచి ఉన్నాడు. ఇది కరెక్టేనా? దేవుడు అపవాదికి అనుమతి ఇచ్చాడు, నువ్వు ఆయన శరీ ఆయన ప్రాణాన్ని మాత్రం ముట్టకూడదు, ఆయన శరీరాన్ని గాయం చేయవచ్చు. కానీ ఇక్కడ ఒక స్టెప్ ముందుకెళ్ళి దేవుని విషయంలో ఆయన తొందరపాటు పడినట్టు మనం చూస్తున్నాం. పన్నెండవ వచనంలో, నేను నమ్ నెమ్మదిగా నుంటిని, అయితే ఆయన నన్ను ముక్కలు చెక్కలు చేసి ఉన్నాడు, మెడ పట్టుకొని విదలించి నన్ను తుత్తునీలుగా చేసి ఉన్నాడు, తనకు నన్ను గురి దిబ్బగా నిలిపి ఉన్నాడు. ఆయన ఇవన్నీ చేశాడు నాకు. దేవుడే నన్ను గాయపరిచాడు, దేవుడే నన్ను అవమానపరిచాడు. పదమూడవ వచనంలో, ఆయన బాణములు నన్ను చుట్టుకొనుచున్నవి, కనికరము లేక ఆ నా తుండ్లను పొడిచెను, నా పైత్యరసమును నేలను పారబోసెను.
దేవుని గురించి ఆయన తొందరపడి పద్నాలుగు వచనంలో కన్నము మీద కన్నము వేసి ఆయన నన్ను విరగగొట్టెను, పరుగులెత్తి శూరుని వలె నా మీద పడెను. మొత్తానికి యోబు గారి మాటలు, దేవుని గూర్చినటువంటి మాటలు ఒక రకంగా అవి సరైనటువంటివే. ఎందుకు? నిజముగా ప్రారంభంలో మనం చూస్తే దేవుడు అనుమతి ఇచ్చుట ద్వారానే ఈ అన్ని శ్రమలు ఆయనకు వచ్చాయి. యోబు పాపము చేసినందుకు మాత్రము రాలేదు. ఇక ఏ కారణము మనకు కనపడదు. కానీ అది పరలోకంలో దేవునికి అపవాదికి మధ్య జరిగినటువంటి సంభాషణలో వారి తీర్మానాల ఫలితమే యోబు గారికి బాధ కలగడము. మొత్తానికి మనము ఈ పదహారవ అధ్యాయంలో ఏం నేర్చుకుంటున్నాము అంటే, ఒకరు శ్రమలో ఉన్నప్పుడు ఆదరించడంలో ఆయన చివరికి ఒక మంచి ప్రార్థన చేస్తున్నాడు. ఇరవై ఒకటో వచనంలో, నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలననియు కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలననియు కోరి నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. దేవుని దగ్గర ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రతి విషయంలో తన బాధ వస్తే తన బాధను ఎట్లా అర్థం చేసుకుంటున్నాడు అంటే దేవుని కో దేవుని వైపు నుండి. స్నేహితులు ఏదైనా మాట్లాడితే అది కూడా దేవుని వైపు నుంచే మాట్లాడుతూ ఆలోచన చేస్తున్నాడు. కనుక యోబు గారి యొక్క శ్రమలలో, ఇరుకులలో, ఆ ఆ శరీర రుగ్మతలలో ప్రతిది కూడా దేవుడు, దేవుడు, దేవుడు. ఆ స్నేహితులు కూడా అదే విషయం మాట్లాడుతున్నారు. స్నేహితులు కూడా దేవుడు, దేవుడు, దేవుడు అన్నటువంటి విషయం. కనుక మనం మన జీవితాలలో కూడా ప్రతి విషయంలో ఒక్కొక్కసారి మనము కంపార్ట్మెంటలైజ్ చేస్తుంటాం దేవుణ్ణి. దేవుణ్ణి తీసుకురాకండి ఈ విషయంలో అంటుంటాం. ఇది మన సమస్య, ఫ్యామిలీ ఇష్యూ అయ్యా, దేవుని ఎందుకు తీసుకొస్తున్నారు మీరు అంటారు.
దేవుని గురించి మాట్లాడకండి. ఇంకా ఈ మధ్యలో మనం చూస్తాము, పరిచర్యలో కూడా, పరిచర్యలో అక్కడక్కడ మనం ఆ పరిచర్యలలో అసలు who is the source of our solutions? ఈ వాక్యం యొక్క పాత్ర ఎంత ఉంటుంది? మన సమస్యలు వస్తాయి పరిచర్యలో, సంఘంలో, సహవాసాలలో, సేవకులు, విశ్వాసులు. సమస్యలు వచ్చినప్పుడు దీని రోల్ ఎంత ఉంది? ఇది ఎప్పుడైతే పక్కన పెట్టేస్తామో ఇక ఎవరికి బలం ఉంటే అంత బలం, ఎవరికి ఎంత జ్ఞానం ఉంటే అంత జ్ఞానం, ఎవరికి ఎంత గట్టిగా మాట్లాడగలిగితే అంత గట్టి గట్టి మాటలు. ఈరోజు ఆ పాఠం మనం నేర్చుకోవాలి. బైబిల్ ఏం చెప్తుంది? క్రీస్తు మన స్థితిలో ఉంటే ఏం చేస్తాడు? ఇది మనం నిర్ణయం తీసుకుంటున్నాం కదా, ఈ యొక్క నిర్ణయము పరిచర్యలో కానీ, ఫ్యామిలీలో కానీ, వివాహాల విషయాల్లో కానీ, దేవుని యొక్క చిత్తము ఏమిటి, దేవుడు దీని గురించి ఏమని ఆలోచిస్తాడు అన్న మాటలు ఒక మంచి యోబు గ్రంథంలో మనం గమనించి ప్రతి విషయంలో మనుషులను గురించి ఆలోచించిన దేవుడు, మన గురించి ఆలోచిస్తే దేవుడు, మన స్నేహితుల గురించి దేవుడు, అన్ని విషయంలో దేవుడు. ఆ అంటే ఆ మన మొత్తానికి మన జీవితం అంతా కూడా దేవునితో ముడిపడి ఉన్నది, ముడిపడి ఉన్నది. మనం మనం ఎన్ని మాట్లాడినా కానీ మనం దేవునికే మన విషయాలు అప్పగించే వారంగా, దేవుని వైపు నుండి మనం ఆలోచించే విధంగా తప్పుగా మాట్లాడవచ్చు తొందరపడి ఆ శ్రమలలో నుండి, కానీ అది మాత్రం వదిలిపెట్టకూడదు. ఆ పాఠంను నేను ఇదే అధ్యాయంలో మాత్రమే కాక అన్ని అధ్యాయాల్లో మనం చూస్తున్నాము. మొత్తానికి యోబు గ్రంథంలో దేవుని గూర్చినటువంటి విషయాలు ఎన్నో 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 మనం చూస్తున్నాం. వీరు కూడా మానవులే, వీరు కూడా భూలోకంలో మానవులే. వారు వాళ్ళ యొక్క నిజ జీవితాలు మనకు ప్రత్యక్షపరచబడుతున్నాయి ఈ యోబు గ్రంథంలో. ఉన్నది ఉన్నట్టు వాళ్ళ నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తున్నారు. అంతేగాని మేము మాట్లాడిన మాటలు కొన్ని సంవత్సరాల తర్వాత బైబిల్ అవుతుంది, బైబిల్లో రాస్తారు, అనేక ప్రజలు చదువుకుంటారు అన్నది వాళ్ళకి తెలియదు.
అన్నది వాళ్ళకి తెలియదు. చూడండి, మనం కూడా ప్రతిరోజు ఈరోజు ఎంతో మందితో పోయి మాట్లాడతాం. ఆయన మాట్లాడే మాట్లాడిన రికార్డ్ ఎవరైనా చేస్తారా? రికార్డ్ చేసి మీరు మాట్లాడిన తర్వాత మేము దీన్ని ఒక బైబిల్లో రాయబోతున్నాము అని తెలిస్తే, ఒకవేళ తెలిసిందనుకో మనకు, అప్పుడు మన మాటలు ఎట్లుంటాయి? ఎంత జాగ్రత్తగా మనం ఉంటామో. అందుకనే ఆ యోబు గారు ఆ మాటలను గాలి మాటలు అన్నాడు. గాలి గాలి మాటలు అంటే ఏదొస్తే అది మాట్లాడడము. అంత జ్ఞానులే, దేవుని దగ్గర అంత అనుభవం కలిగినటువంటి వారే ఆ మాటలు మాట్లాడి ఆ మాటల వలన ఇతరులను గాయం చేస్తున్నారు అంటే, ఇది రెండవ పాఠము. మన మాటల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, మన మాటల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనము మాటల ద్వారా గాయపరిచేది ఒక ఎత్తు అయితే, ఆదరిస్తున్నామన్న పేరు మీద గాయపరచడము ఇంకా అది వివరించలేనటువంటి ఆ మాటల ఆ మాటలకున్నటువంటి ఆ చీకటి శక్తి. కనుక ఆదరించే విషయంలో కూడా ఆలోచన చేయాలి, బలపరిచే విషయంలో కూడా ఆలోచన చేయాలంటే ఆలోచనలకు రావు, కానీ మన మానవ బుద్ధికి అవి ఆలోచన రావు. పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడాలి. అందుకే నేను ఈ మధ్యలో ఒక ప్రార్థన చేసిన, ప్రభు నా నాలుక మీద ఏదైనా ఒక ముద్ర వేయి ప్రభు, నీ ముద్ర వేయి. మన నాలుక మీద మచ్చలు ఉంటాయి కదా, ఒక ముద్ర వేయాలి. ఆ ముద్ర నా నోటి నుంచి ఏదైనా వస్తే సత్యం ఉండాలి, నా నోటి నుంచి ఏదైనా వస్తే ఆదరింపబడాలి. ఆ నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో నా నాలుకకు లేదా నోటికి మాట రాక మునిపే నీకు తెలుసు అన్నది ఉంది కదా, అది నా జీవితంలో జరిగించు ప్రభా. ఆ నువ్వు ఏదైతే అనుకున్నావో అదే నా నోటికి తీసుకురా. ఒక దినములో మనకున్నటువంటి అనేక అవయవములలో ఎక్కువ పనిచేసేది నాలుకనే. ఎక్కువ పనిచేసేది, ఎక్కువ మూవ్ అయ్యేది నాలుకనే. అండ్ నాలుక అంటే ఆ నాలుక అంటే ఆ నోరు, ఆ మాటలు ఇతరులకు సంబంధించినటువంటివి, దేవునికి కూడా సంబంధించినటువంటివి.
నాకు తెలిసి ప్ర పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధతలో ఎదుగు ఎదుగుచున్నటువంటి వారికి ఉండవలసిన లక్షణము తక్కువ మాట్లాడము. అది వస్తుంది, అది అది వస్తుంది. ఇప్పుడు లేకపోవచ్చు. మనం ఎదుగుతుంటే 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 ఇక మన మాటలు మెల్లమెల్లగా బంద్ అయిపోతాయి. ఎప్పుడు ఎక్కడ మన మాటలు అవసరమో అప్పుడే మన నాలుక తెరవబడుతుంది. అప్పుడే మన నాలుక తెరవబడుతుంది. కనుక నాలుక విషయమై మనం ప్రార్థన రోజు చేయాలి. యోబు గారు ఇతరులు మాట్లాడినటువంటి, అంటే స్నేహితులు మాట్లాడినటువంటి మాటల విషయంలో ఎంత బాధపడ్డాడు. గాలి మాటలనియు మీ మాటలు నన్ను ఇంకా హింసిస్తున్నాయనియు. ఈ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, వాక్యమైన ప్రభా, ఈ వాక్యాన్ని మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలం తోడయుండును గాక. ఆమెన్. దేవుడు మనల్ని దీవించు.